పిల్లలు, ఈరోజు మనం ఒక చక్కనైన కథ చెప్పుకుందామా? ఓకే. ఒకానొక దగ్గర ఒక అందమైన ఒక తోట ఉందంట. ఆ తోటలో ఒక స్వీటీ అనే ఒక మ్యాంగో tree ఉందంట. స్వీటీ అనే మ్యాంగో tree ఉందంట. ఈ స్వీటీ ఏం చేస్తుందంటే తన అందమైన ఆకులని సూర్యుని వైపు చూపిస్తూ నవ్వుకుంటా ఉన్నదంట. ఇలా ఉంటే ఒకరోజు ఆదివారం వచ్చింది. ఆదివారం రోజు మన పిల్లలందరికీ ఏంది? ఆ హాలిడే కాబట్టి మనందరికీ కూడా చాలా సంతోషం, ఆడుకుందాం అనుకుంటాం కదా. పిల్లలందరూ కూడా ఆడుకోవడానికి ఈ స్వీటీ ఉండే తోటలోకి వెళ్ళారంట. వెళ్ళి పిల్లలందరూ చాలా హ్యాపీగా ఆడుకుంటా ఉన్నారంట. అందులో ఈ పిల్లల్లో అరుణ్ అనే ఒక బాయ్ ఉన్నాడంట. ఈ అరుణ్ ఏం చేసిండు? బాగా ఆడి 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 అలసిపోయాడంట. అలసిపోయి ఏం చేశాడు? స్వీటీ అనే మ్యాంగో tree ఉందని చెప్పాం కదా, దాని దగ్గర దాని కిందకెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుందామా అని కూర్చొని రెస్ట్ తీసుకుంటా ఉన్నాడంట. రెస్ట్ తీసుకుంటా ఉంటూ ఉంటూ అరుణ్ ఏం చేశాడు? ఆలోచిస్తా ఉంటే అరుణ్కి ఒక డౌట్ వచ్చిందంట. ఏంటి ఆ డౌట్ అంటే, ఇప్పుడు మేమంటే మనుషులం, మాకు నడవనీకి కాలున్నాయి, అటు ఇటు పోనీకి వస్తుంది, కాబట్టి మేము ఆహారాన్ని కొనుక్కొనైనా సరే తయారు చేసుకొనైనా సరే మేము తిని హాయిగా బ్రతకగలుగుతున్నాం. మరి ఈ చెట్లు అటు ఇటు కదలలేవు కదా, ఒకే దగ్గర ఉంటాయి కదా, ఇవి ఆహారాన్ని ఎలా తయారు చేసుకుంటున్నాయి అనే డౌటు అరుణ్కి వచ్చిందంట. వచ్చి వెంటనే అక్కడ ఉన్నటువంటి స్వీటీ అనే మ్యాంగో ట్రీకి అరుణ్ అడిగాడంట, స్వీటీ స్వీటీ, మరి మేము మనుషులం మేము ఆహారాన్ని సొంతగా తయారు చేసుకుంటున్నాము, మేము పండించుకుంటున్నాము, లేదా మార్కెట్లో కొని మేము ఫుడ్ని తయారు చేసుకుని తింటా ఉన్నాము. మరి మీరు అటు ఇటు కదలలేరు కదా, మీరు ఆహారాన్ని మరి ఎట్లా తింటున్నారు, మీరు ఎట్లా తయారు చేసుకుంటున్నారు అని తన డౌట్ని స్వీటీకి అడిగాడంట. అప్పుడు స్వీటీ చిన్నగా నవ్వుతూ, నా దగ్గర ఒక మాయా వంటక విధానం ఉంది అరుణ్ అని చెప్పిందంట. మాయా వంటకమా, ఏంటది అని చాలా ఆశ్చర్యంగా అరుణ్ అడిగాడంట. అదే ఫోటో Photosynthesis, కిరణజన్య సంయోగ క్రియ అని చెప్పిందంట. ఇదే నా మాయా వంటక విధానం అని చెప్పిందంట. అయితే కిరణ ఈ మాయా వంటక విధానమా, ఇది ఎట్లా చేసుకుంటావని అరుణ్ చాలా ఆశ్చర్యంగా అడిగాడంట. అప్పుడు స్వీటీ చెప్పిందంట. ఏమని చెప్పింది? ఇదిగో సూర్యుడు ఉన్నాడు కదా, సూర్యుడు నుంచి నాకు వెలుతురు వస్తుంది. ఆ వెలుతురుని నా నాకు ఉండే ఆకులు పట్టుకుంటాయి. పట్టుకొని నా చెట్టుకు ఉండేటటువంటి వేర్లు ఉంటాయా, ఈ వేర్లు భూమి లోపల ఉండేటటువంటి వేర్లు భూమి లోపల ఉండేటటువంటి నీరుని, వాటర్ని ఏం చేస్తాయి? గ్రహించుకుంటాయి. గ్రహించుకొని అదేవిధంగా మీరు మీరు కానీ లేకపోతే మీరు నడిపే వాహనాలు కానీ విడిచిపెట్టే వేస్ట్గా విడిచిపెట్టే గాలి ఉంటుంది కదా, ఆ గాలిని కార్బన్ డైఆక్సైడ్ అంటారు. ఏమంటారు? Carbon carbon dioxide carbon dioxide దీన్ని సిఓ టూ అని కూడా అంటారు. ఈ సిఓ టూని కూడా నేను గ్రహించుకుంటాను. గ్రహించుకొని నా ఆకులు ఆకుపచ్చగా ఉంటాయి, మీ అందరికీ తెలుసా?
తెలుసు.
ఆ తెలుసు. ఎందుకో తెలుసా? నా ఆకులలో క్లోరోఫిల్ అనేటటువంటి ఒక ఆకుపచ్చ పదార్థం ఉంటుంది. ఏముంటుంది?
ఆకుపచ్చ పదార్థం.
ఆ ఆకుపచ్చ పదార్థాన్ని ఏమంటారో తెలుసా? క్లోరోఫిల్ అంటారు. ఏమంటారు? ఆ నేను ఇప్పుడు సూర్యుడి నుండి వచ్చేటటువంటి వెలుతురుని, అలాగే భూమి నుండి వచ్చేటటువంటి నీటిని, అలాగే మనందరము మనుషులందరూ విడిచిపెట్టి విడిచిపెట్టినటువంటి కార్బన్ డైఆక్సైడ్ సిఓ టూ అనేటటువంటి గాలిని, అలాగే నా ఆకులలో ఉండే క్లోరోఫిల్ అనేటటువంటి పదార్థాన్ని, వీటన్నింటినీ ఉపయోగించుకొని నేను ఆహారాన్ని మరియు మీ అందరూ పీల్చుకొని మీ అందరూ బ్రతకడానికి కారణమైనటువంటి ఆక్సిజన్ అనేటటువంటి వాయువుని నేను తయారు చేసి మీ అందరికీ ఇస్తాను అని స్వీటీ ఏమో ఎవరికి చెప్పింది? అరుణ్కి చెప్పింది. అప్పుడు అరుణ్ చాలా ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి, అవునా, మా అందరికీ అవసరమైనటువంటి, మేమందరం జీవించడానికి అవసరమైనటువంటి ఆక్సిజన్ను మీరు చెట్లు అందిస్తున్నాయా? మీ ఆహారాన్ని మీరు తయారు చేసుకుంటున్నారా అని చాలా ఆశ్చర్యంగా స్వీటీకి అడిగాడంట. అని చెప్తూ స్వీటీ అన్నదంట, అరుణ్, చెట్లన్నీ కూడా జంతువులకు, భూమి మీద ఉండే ప్రాణులకన్నింటికీ కూడా ఒక మంచి మిత్రులు. ఎందుకంటే అవి ఆహారాన్ని తమ కోసం తయారు చేసుకుంటూ జంతువులన్నింటికీ అవసరమైనటువంటి ఆహారాన్ని కూడా అందిస్తున్నాయి. అదేవిధంగా జంతువులన్నింటికీ అవసరమైనటువంటి ప్రాణవాయువు ప్రాణవాయువు అయినటువంటి ఆక్సిజన్ని కూడా చెట్లే ఇస్తున్నాయి. కాబట్టి చెట్లు జంతువులన్నింటికీ, ముఖ్యంగా మనుషులకు చాలా మంచి మిత్రులు అని స్వీటీ అనేటటువంటి మ్యాంగో ట్రీ అరుణ్కి చెప్పింది. అప్పుడు అరుణ్ చాలా ఆనందపడుతూ, అవునా, మా అందరికీ అవసరమైనటువంటి ఆహారాన్ని, మేమందరం బ్రతకడానికి అవసరమైనటువంటి ప్రాణవాయువుని మీరు అనగా చెట్లు మాకు అందిస్తున్నాయా అని చాలా సంబరపడిపోయాడంట. సంబరపడిపోయి స్వీటీతో అన్నాడంట, ఈ రోజు నుంచి నేను ఏ చెట్టుకి కూడా నేను ఎటువంటి హానిని తలపెట్టను. అదేవిధంగా నేను ఇప్పుడే వెళ్ళి మా మిత్రులందరికీ కూడా మీ చెట్ల యొక్క గొప్పతనం గురించి నేను చెప్తాను అని అక్కడి నుండి అరుణ్ వెళ్ళిపోయాడంట. ఆ విషయాన్ని అరుణ్ సంబరపడిపోతూ అంత మంచిగా విన్నందుకు గాను స్వీటీ కూడా చాలా ఆనంద పడిందంట. వెంటనే అరుణ్ ఏం చేశాడట, అక్కడ ఆడుకుంటున్నటువంటి తన మిత్రులందరికీ ఒకసారి పిలిచి చెప్పాడంట, ఇప్పుడే నేను ఒక కొత్త విషయాన్ని తెలుసుకున్నాను. మనందరికీ కూడా అవసరమైనటువంటి ఆహారాన్ని మనకి ఎవరు అందిస్తున్నారు? చెట్లు అందిస్తున్నారు. ఎవరు అందిస్తున్నారు? మనందరం బ్రతకడానికి అవసరమైనటువంటి ప్రాణవాయువు మనకి ఎక్కడి నుండి వస్తుంది? చెట్ల నుండి వస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి మనం ఎవరం కూడా చెట్లకు కానీ మొక్కలకు కానీ ఎవ్వరికి కూడా మనం ఎటువంటి హాని తలపెట్టొద్దు. ప్రతి ఒక్కరం కూడా కొత్తగా మొక్కల్ని నాటుదాం. మొక్కల్ని నాటి మన భూప్రపంచాన్ని, మన మానవాళిని కూడా హ్యాపీగా సంతోషంగా ఉండేటట్టు చేద్దామని చెప్పి వాళ్ళందరితో చెప్పి అక్కడి నుంచి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారంట. ఓకేనా? కాబట్టి మనం కూడా ఈ రోజు నుంచి మొక్కల్ని మంచిగా సంరక్షించాలి, మొక్కల్ని మంచిగా పెంచుకోవాలి. ఎందుకంటే మొక్కల వల్లే మనకి అనేక రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి, తెలుసు కదా. మనకు అవసరమైన మనం పీల్చుకునే గాలి మనకి ఎక్కడి నుండి వస్తుంది? మనం తింటున్నటువంటి భోజనం కూడా, ఆహారం కూడా మనం వండుకొని తింటున్నాం కరెక్టే. ఆ కూరగాయలు కానీ అన్న బియ్యం కానీ ఇవన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయి? చెట్ల నుండే వస్తున్నాయి. కాబట్టి చెట్లను సంరక్షించుకునే బాధ్యత మనందరిపైన కూడా ఉంది. ఓకేనా? మరి ఈ కథ మీ అందరికీ నచ్చిందా? మరి మంచిగా విన్నారా?
ఓకే, మరి మంచిగా విన్నారో లేదో తెలుసుకో తెలుసుకోవాలంటే నేను అడిగిన ప్రశ్నలకి మీరు అన్ని సమాధానాలు చెప్పాలి, ఓకేనా? ఓకే, అయితే నేను మరి ప్రశ్నలు అడుగుతాను, మరి సమాధానాలు చెప్తారా? ఓకే, అయితే ఫస్ట్ క్వశ్చన్ చెప్ ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మొక్కలు ఆహారాన్ని తయారు చేసుకుంటాయని చెప్పాం కదా, మరి మొక్కలు ఆహారం తయారు చేసుకునే విధానాన్ని ఏమంటారు? గుడ్, ఏమంటారు? Okay okay, well done, nice. మరో క్వశ్చన్ అడగనా? ఓకే, మీకు అడిగే రెండో క్వశ్చన్, మరి చెట్లు ఏ గాలిని పీల్చుకుంటాయి? ఓకే, మనం విడిచిపెట్టే సిఓ టూ అనే వాయువుని పీల్చుకుంటాయి. వెల్ డన్, వెల్ డన్, బాగా చెప్పారు. మరి చెట్లు ఉన్నాయి కదా, మొక్కలు చెట్లు, అవి విడిచిపెట్టే మనందరికీ అవసరమైనటువంటి గాలి పేరేంటి? ఏంటి? Very nice. ఏంటి? ఆక్సిజన్. Very good. మరి ఆకులు ఆకుపచ్చగా ఉండడానికి ఒక పదార్థం ఉండడం వల్ల ఆకుపచ్చగా ఉంటాయని మనం చెప్పాం కదా, మరి ఆ పదార్థం పేరేంటి? Very good. ఏంటది? Very nice, claps. Okay okay okay, చాలా బాగా చెప్పారు నాన్న. మీకు అంటే ఈ కథ, ఈ పాఠం మీకు మంచిగా అర్థమైంది కదా? ఓకే, మరో కథతో రేపు వేరే పాఠాన్ని చెప్పుకుందాం, ఓకేనా? Okay, bye bye. Nice.